Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, సరేనా? మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. ఓకే, సో మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? సో ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా మీరు అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies అనేవి వర్కౌట్ అవుతాయి. సో చాలామందికి మేనిఫెస్టేషన్ మీద చాలా డౌట్ ఉంది. సో మేనిఫెస్టేషన్ ఏ విధంగా చేయాలి, ఎన్ని రకాల మేనిఫెస్టేషన్స్ ఉంటాయి, ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు నేను గైడెన్స్ ఇస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్తో మనకు మనం అనుకున్నది సాధించగలుగుతాం అన్నమాట. ఓకేనా? So so you can achieve your goals by doing manifestation. ఓకేనా? So if anyone requires reunion and manifestation remedies, please contact me at eight five double two nine eight two four two zero. ఓకేనా? సరే. సో ఇంకా ఎవరికైనా పూర్తి జాతకం కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. టోటల్ హారోస్కోప్ కావాలనుకున్న వాళ్ళు సో నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, మీకు పూర్తి జాతకం కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. సరేనా? ఓకే, ఇంకా వచ్చేసి ఎవరికైనా పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నెగిటివ్ ఎనర్జీ, ఒక బ్లాక్ మ్యాజిక్, ఉద్యోగంలో సమస్యలు, ఉద్యోగంలో ఒడిదుడుకులు, సో వాళ్ళ పర్సనల్ లైఫ్లో నెగిటివ్ ఎనర్జీ, వాళ్ళ పని చేస్తున్న దగ్గర కూడా ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఓకేనా, ఆస్తి తగాదాలు, కోర్టు కేసెస్, కోర్టు ఇష్యూస్, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, సో వీటికి సంబంధించి మీకు ఏదైనా సరే పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలు ఇస్తాను. ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు. సరేనా? ఓకే. సో మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము మేషరాశి వాళ్ళకు, సింహరాశి వాళ్ళకు చెప్తాను. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయన వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళ పక్షం, సప్తమి, రోహిణి నక్షత్రం. ఓకేనా? తదుపరి అష్టమి. మరి ఈరోజు మేషరాశి వాళ్ళు వచ్చేసి శని ధ్యానం శుభస్కరం. శని ధ్యానం అనేది మీకు శుభప్రదం అన్నమాట. ఈరోజు శని ధ్యానం చేసుకోండి. ఓకేనా? మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. సో సింహరాశి వాళ్ళు కూడా అంతే, శని ధ్యానం శుభప్రదం. ఓకేనా? సో పనికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. మేషరాశి వాళ్ళు అండ్ సింహరాశి వాళ్ళు ఇద్దరు కూడా శని ధ్యానం శుభప్రదం. ఈరోజు అనుకున్న పనులు నెరవేరుతాయి. సరేనా? సరే, మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. Let's get into the video.
సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్ మధ్య రిలేషన్ ఎండ్ అయిపోయిందా? మరి ఏం జరుగుతుంది? మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు? మరి మీ గురించి ఏమనుకుంటున్నారు? ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూద్దాం, సరేనా? సరే, మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth imagine చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి, ఓకేనా? సరే, so the Temperance card, so three of swords, Knight of Cups, the Tower card, Three of Pentacles, Five of Swords, the Moon card. Okay, so నేను ఈ కార్డ్స్ వచ్చేసి క్లారిఫై చేస్తాను, సరేనా? సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ పర్సన్కి ఇప్పుడు ఈ పర్సన్కి ఎమోషనల్ సపోర్ట్ కావాలి. ఏదేమైనా సరే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఎమోషనల్ సపోర్ట్ అనేది కావాలి, ఎమోషనల్ హ్యాపీనెస్ కావాలి. ఇప్పుడు వీళ్ళకి స్పిరిచువల్ అవేకనింగ్ జరుగుతుంది, ఎమోషనల్ సపోర్ట్ కోసం చూస్తున్నారు అన్నమాట వీళ్ళు. లైఫ్ అంతా అంధకారంగా ఉంది, ఒక పక్క థర్డ్ పార్టీతో టవర్ మూమెంట్ జరుగుతుంది. సో యూనివర్స్ వీళ్ళకు లెసన్ నేర్పిస్తుంది అన్నమాట మీ పర్సన్కి. వెరీ గుడ్, ఎవరి వాల్యూ ఏంటి అనేది ఒకదాని తర్వాత ఒకటి నేర్పిస్తున్నారు తనకి. సో స్పిరిచువల్ అవేకనింగ్ పీరియడ్ నడుస్తుంది సో మీ పర్సన్ లైఫ్లో ఇప్పుడు. సరే, ఇంకా చూద్దాం మనం ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో. సో ఇక్కడ ఏంటంటే అంటే మీ పర్సన్ లైఫ్లోకి అంటే మీరు రాకముందు మీ మీ పర్సన్ లైఫ్లోకి మీరు రాకముందు మీ లైఫ్లోకి ఈ పర్సన్ రాకముందు అదర్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది ఈ పర్సన్ లైఫ్లో. అంటే ఇట్లాంటి ఎనర్జీ కనబడుతుంది పాస్ట్లో అనేది ఉంది. సో మీతో రిలేషన్షిప్లోకి వచ్చిన కొంతకాలం తర్వాత మేబీ మీరు ఒక కమిట్మెంట్ అడిగారో లేకపోతే ఎక్కువగా డీప్గా ఇన్వాల్వ్ అవుతున్నారో ఈ పర్సన్ ఈ ఇష్యూస్ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని పక్కన పెట్టేసి మళ్ళీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారనేది కనబడుతుంది, ఓకేనా? సో అక్కడ వాళ్ళిద్దరూ కూడా కంబ్యాక్ అయ్యి మళ్ళీ వాళ్ళు రీస్టార్ట్ చేసుకొని హ్యాపీగా ఉంటూ ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని చీట్ చేస్తూ, థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేస్తూ, ఇక్కడ మీతో హ్యాపీనెస్ పొందుతూ, మీ నుంచి హ్యాపీనెస్ పొందుతూ, రొమాంటిక్ వర్డ్స్ కానీ, ఫ్లర్టీ వర్డ్స్ కానీ, లేకపోతే మీరు టైం స్పెండ్ చేయడం, ఒక మనసుకి ఒక ఆహ్లాదకరంగా మీరు మా మీరు మాట్లాడడం, సో నీతో మాట్లాడితే బాగుండు, నువ్వు లేకుండా నేను ఉండలేను, సో ఇలాంటి ఫ్లర్టీ మాటలతోటి, ప్లస్ ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఈ పర్సన్ మీతో డీప్ రిలేషన్లో కూడా ఉన్నారనేది కనబడుతుంది. కొంతమంది విషయంలోనే ఈ ఎనర్జీ కనబడుతుంది, అందరి విషయంలో కాదు. సో కొంతమంది విషయంలో ఈ ఇక్కడ ఇలాంటి ఎనర్జీస్ కనబడుతున్నాయి. సో ఈ ఎనర్జీస్ ప్రకారము సో అట్లాంటి మీ పర్సను పర్సన్ని అట్లాంటి పర్సన్ని మీరు చేజ్ చేస్తూ, ఈ పర్సన్ని ఎమోషనల్గా సాటిస్ఫై చేస్తూ, ఎగో ఈగో సాటిస్ఫై చేస్తూ, మీ ఎనర్జీస్ని ఈ పర్సన్కి దారబోస్తూ, సో మీరు డ్రైన్ అయిపోయారు. ఈ పర్సన్ ఎనర్జీస్ మీకు అందక ఈ పర్సన్ మీ దగ్గర నుంచే ఎనర్జీస్ స్టక్ చేసి తీసుకొని పోయి థర్డ్ పార్టీకి ఇస్తున్నారు అది. సో ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్ట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో థర్డ్ పార్టీని హ్యాపీ చేయడంలో నిమగ్నం అయిపోయి ఉన్నారన్నమాట. అది చూడండి కంప్లీట్గా, ఓకేనా. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేస్తూ థర్డ్ పార్టీని హ్యాపీ చేయడంలో నిమగ్నం అయిపోయి ఉన్నారు మీ పర్సన్ ఎవరో కానీ. ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా డీప్ రిలేషన్లో ఉన్నారు, అర్థం చేసుకోండి, డౌట్ లేదు. ఈ పర్సన్ ఎలాంటి వ్యక్తి అంటే డెఫినెట్గా ఎట్ ప్రజెంట్ ఏం జరుగుతుందంటే వీళ్ళిద్దరి మధ్య ఈ పర్సన్ ఎవరితోనూ ఒక married person or unmarried person some other person రిలేషన్లో ఉన్నా, మీరు కాకుండా ఈ పర్సన్ అయితే సమ్ అదర్ రిలేషన్లో ఉన్నారు, డ్యామ్ షూర్గా ఉంది అనేది కనబడుతుంది. ఇక్కడ ఈ పర్సన్ ఎవరితోనూ, సో ఇక్కడ ఈ పర్సన్ ఎవరితోనూ, సారీ అండి, వెరీ సారీ, ఇక్కడ ఈ పర్సన్ ఎవరితోనూ అటాచ్మెంట్ ఉండరు. సో కమిట్మెంట్ అనేది నిజంగా ఒక కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నా కూడా ఈ పర్సన్ మెంటాలిటీ ప్రకారం ఎవరితోనూ లాయల్గా రెస్పాన్సిబుల్గా ఉండరు. అటాచ్మెంట్ అనేది ఎక్కువ పెట్టుకోరు. సో తిన్నామా, చేతులు కడుక్కున్నామా, సో ఈ ఈ ఈ పర్సన్ ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా అదర్ అదర్ థర్డ్ పార్టీతో ఇక్కడ డిస్ట్రాక్ట్ అయి ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా అదర్ రిలేషన్ కనబడుతుంది. సో ఇక్కడ ఎక్కువగా పాస్ట్ లైఫ్ ఎనర్జీస్లో ఎక్కువగా కనబడుతున్నాయి ఇక్కడ డెఫినెట్గా, ఓకేనా. సో ఇంకా వచ్చేసి అంటే ఇక్కడ మీ ఇద్దరు కూడా మల్టిపుల్ పాస్ట్ లైఫ్స్ గడిపి వచ్చి వచ్చి ఉన్నారు మీరు. సో మీ ఇద్దరు relationship already third party third మీ ఇద్దరు రిలేషన్షిప్లో ఆల్రెడీ థర్డ్ పర్సన్ ఉన్నారు, ఉన్నా కూడా ఈ పర్సన్ సమ్ అదర్ రిలేషన్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఈ person life number of third parties ఉన్నారు అనేది కనబడుతుంది, ఓకేనా. ఇక్కడ ఇలాంటి ఎనర్జీసే ఉన్నాయి, చాలా టిపికల్ ఎనర్జీస్ ఉన్నాయండి. ఈ పర్సన్ ఎలాంటి వ్యక్తి అంటే నిజంగా అంటే మీ ఇద్దరి రిలేషన్లో ఆల్రెడీ థర్డ్ పర్సన్ ఉన్నారు, ఉన్నా కూడా ఈ పర్సన్ సమ్ అదర్ రిలేషన్లో ఇన్వాల్వ్ అయి ఉన్న ఉన్నారు. సో ఈ పర్సన్ లైఫ్లో నెంబర్ ఆఫ్ థర్డ్ పార్టీస్ ఉన్నారు అనేది కనబడుతుంది. అండ్ ఈ పర్సన్ ఎలాంటి వ్యక్తి అంటే ఇక్కడ మీరు వచ్చేసి ఒక పద్ధతి, ఒక సంస్కారము, ఒక లాయల్టీ, నీతి నిజాయితీ, సొసైటీకి కట్టుబడి ఉండడం, ఒక మంచి కల్చరు, ఒక మంచి కల్చర్ నుంచి వచ్చిన వ్యక్తి మీరు. సో రిలేషన్లోకి వచ్చినప్పుడు ఈ పర్సను అవన్నీ ఆలోచించరు. వన్స్ వచ్చిన తర్వాత మీరు ఈ పర్సన్ని ప్రెజర్ ప్రెజర్ పెట్టిన అంటే కమిట్మెంట్ కమిట్మెంట్ లేకపోతే, టైం ఇవ్వకపోతే తర్వాత లాయల్గా ఉండమనో అప్పుడు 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 గుర్తొస్తాయి తనకు. అంటే తన లైఫ్లో థర్డ్ పార్టీ థర్డ్ పార్టీతో థర్డ్ పార్టీతో ఉన్నామని తనకు లాయల్గా లేరు అని సొసైటీ పరంగా తను భయపడుతున్నారని, సొసైటీ విషయంలో తను ప్రొఫెషనల్ లైఫ్ డిస్టర్బ్ అవుతుందని కనబడుతుంది ఇక్కడ. అంటే సొసైటీలో ఒక పెద్ద పొజిషన్లో ఉన్న వ్యక్తి అనేది కనబడుతుంది. సొసైటీలో ఒక నేమ్ చెడిపోవద్దు, కానీ తనకు నచ్చినట్టుగానే మీరు ఉండాలనేది మీ పర్సన్ ఉద్దేశం. సో మీరు ఎప్పుడైతే ఇక్కడ ప్రెజర్ పెట్టడము స్టార్ట్ చేస్తారో ఈ పర్సన్ థర్డ్ పార్టీ లైఫ్లోకి కంబ్యాక్ అయిపోయారు. సో అక్కడ హ్యాపీనెస్, సెక్సువల్ డిజైర్స్ అన్నీ ఫుల్ఫిల్మెంట్ జరుగుతున్నాయి థర్డ్ పార్టీతో. కానీ ఇప్పుడు అక్కడ మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య డెఫినెట్గా టవర్ ఇష్యూస్ అయితే జరుగుతున్నాయి. ఇంకేం లేదు, గొడవలు, కొట్లాటలు, అంతా కొలాప్స్, ఒక ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి, ఫైటింగ్స్, డిష్ డిష్ చాలా జరుగుతున్నాయి, ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవడము. సో ఇవన్నీ అయితే జరుగుతున్నాయి మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య. సో ఓన్లీ అక్కడ మీ పార్ట్నరు థర్డ్ పార్టీతో ఒక సెక్సువల్ డిజైర్స్, సెక్సువల్ హ్యాపీనెస్ మాత్రమే ఫుల్ఫిల్మెంట్ జరుగుతున్నాయి. అంటే ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్కి మీరు ఒక మంచి ఒక పద్ధతి గల ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ సంస్కారపరమైన వ్యక్తి అని వీళ్ళకి తెలుసు. ఒక ఒక మనసు మాత్రం మీ దగ్గరే ఉంది, మనిషి మాత్రమే థర్డ్ పార్టీ దగ్గర ఉంది అనేది కనబడుతుంది. ఓకేనా? అక్కడ ఒకరినొకరు బ్లేమ్ చేసుకున్నారు, థర్డ్ పార్టీ అని మీ పర్సన్ ఇద్దరు కూడా ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటున్నారు. సో తను ఇప్పుడు స్పిరిచువల్గా కూడా స్పిరిచువల్ అవేకనింగ్ జరుగుతుంది అండ్ డివోషనల్గా కూడా ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతున్నారు. మూడ్ ఫ్లక్చుయేషన్స్ జరుగుతున్నాయి, మీ మెమోరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి ఇప్పుడు వీళ్ళకు తనకు. సో తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఈ టవర్ మూమెంట్ వల్ల తనకు అవేకనింగ్ జరుగుతుంది. సో ఈ డిస్ట్రాక్షన్స్ ఈ డిస్ట్రాక్షన్స్ అండ్ ఈ ఈ టవర్ మూమెంట్ ఈ టవర్ మూమెంట్ వల్ల తనకు ఒక అవేకెనింగ్ అనేది జరుగుతుంది. ఇంకా ఈ డిస్ట్రాక్షన్స్ అంటే మొత్తం ఏం లేదు, ఫౌండేషన్స్ లేదు అక్కడ, గట్టి పునాది లేదు అక్కడ. ఓన్లీ సెక్సువల్ డిజైర్స్ మాత్రమే ఉన్నాయి అక్కడ. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏం లేదు అక్కడ రిలేషన్లో. సో అక్కడ దట్టు అది కాక అక్కడ థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారా అంటే అది లేదు. సో మోస్ట్లీ అది ఎండింగ్ దిశగా వెళ్తుంది సిచ్యువేషన్. సో ఎందుకంటే ఈ రెస్పాన్స్ ఈ పర్సన్ రెస్పాన్సిబిలిటీ తీసుకునే పర్సన్ కాదు డెఫినెట్గా. ఎందుకంటే ఈ పర్సన్ తనకు ఏంటంటే ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఒంటరితనంతో ఉన్నట్లు ఫీల్ అవుతున్నారు, మనసులో చాలా బాధపడుతున్నారు వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. సో నేను ఎంతవరకు రాంగు, నేను ఎంతవరకు న్యాయం చేశాను, నేను ఎంతవరకు కరెక్టు అని తనను తనే ప్రశ్నించుకుంటున్నారు. ఓకేనా? సో మిమ్మల్ని చీట్ చేసినందుకు బాధపడుతున్నారు. సో ఈ పర్సన్ తనను తను ఇంట్రస్పెక్షన్ చేసుకుంటున్నారు అనమాట. నేను ఎంతవరకు కరెక్టు, నేను ఎంతవరకు రాంగు, నేను ఎవరికి న్యాయం చేశాను అని తనకు తను ప్రశ్నించుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వీళ్ళకు ఓవరాల్గా వచ్చేసి ఈ పర్సన్కి ఒక emotional support and emotional happiness అయితే ఇప్పుడు కావాలి వీళ్ళకు. సో ఇప్పుడు వీళ్ళకు ఒక స్పిరిచువల్ అవేకనింగ్ జరుగుతుంది. సో ఎమోషనల్ సపోర్ట్ కావాలి, ఫైనాన్షియల్ సపోర్ట్ కోసం కూడా వీళ్ళు ఎదురు చూస్తున్నారు. మొత్తానికైతే ఇక్కడ థర్డ్ పార్టీతో రిలేషన్ ఎండింగ్ దిశగా నడుస్తుందని అయితే డెఫినెట్గా కనబడుతుందండి. సో మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య ఎనర్జీస్ అనేవి ఇలాగా ఉన్నాయి. సో మీ గురించి కూడా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో మీకు నేను న్యాయం చేయలేదు, సో నాకు నీ నుంచి ఎమోషనల్ సపోర్ట్ కావాలి, నేను ఎంతవరకు మీకు న్యాయం చేశాను పాస్ట్లో, సో ఫ్యూచర్లో మీకు ఏ విధంగా న్యాయం చేయగలను అని తనను తను ఇంట్రస్పెక్షన్ అని ప్రశ్నించి ఇంట్రస్పెక్షన్ చేసుకుంటున్నారు, ప్రశ్నించుకుంటున్నారు. ఒక రియలైజేషన్ జరుగుతుందన్నమాట. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఓవరాల్ హార్డ్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది కనబడుతుంది. సో మరి ఎవరు ఎనర్జీస్ కానీ చూసుకోండి ఫ్రెండ్స్. సో నిన్న ఎవరో నాకు కామెంట్లో పెట్టారు, సో ఇక్కడ మీ కార్డ్స్లో కనిపిస్తున్న నెంబర్స్ ఏంటని. సో ఈ నెంబర్స్ వచ్చేసి మీది కానీ మీ పార్ట్నర్ది కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు. సో మీ ఇద్దరు కలిసి గడిపిన ఒక మోస్ట్ మెమరబుల్ డే అయి ఉండొచ్చు. సో లేకుంటే మీ పార్ట్నర్ది కానీ మీది కానీ మ్యారేజ్ డే అయి ఉండొచ్చు. ఓకేనా? సో అట్లా అవి అన్నమాట ఈ నెంబర్స్. సో ఇంకా ఇక్కడ రాశుల పరంగా చెప్తాను. కుంభరాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారు. సో మీన రాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. ఓకేనా? ఓకే సార్, ఇవి వచ్చేసి energies friends. At least energies అనేవి మీకు twenty to thirty percent resonate అయినా మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ అనేది అందరినీ దృష్టిలో పెట్టుకొని పెట్టడం జరిగింది ఆ ఛార్జెస్. దయచేసి మీరు గమనించాలి అది. ఓకేనా friends? Thank you friends, all the best.